డాన్ ఇండియన్ స్క్రీన్ మీద కమర్షియల్ సినిమాకు కొత్త డెఫినేషన్ ఇచ్చిన movie. Big B Amitabh Bachchan Bollywood megastar గా మారడం వెనక డాన్ సక్సెస్ కూడా కీ రోల్ ప్లే చేసింది. ఆ సినిమాను కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ రీమేక్ చేశారు. ఈ జనరేషన్ కు తగ్గట్లుగా లావిష్ గా తెరకెక్కిన షారుఖ్ డాన్ కూడా బిగ్ హిట్ అయింది. తర్వాత ఈ సినిమాకు సీక్వెల్ కూడా చేశారు షారుఖ్. ఈ జనరేషన్లోనూ డాన్ క్రేజ్ ను క్యాష్ చేసుకునేందుకు రెడీ అవుతోంది బాలీవుడ్. డాన్ సిరీస్ లో థర్డ్ ఇన్స్టాల్మెంట్ ను సిద్ధం చేస్తున్నారు నటుడు దర్శకుడు ఫర్హాన్ అఖ్తర్. చాలా రోజులుగా డాన్ సీక్వెల్ కు సంబంధించిన చర్చ జరుగుతోంది. ఫర్హాన్ కూడా కథ రెడీ చేశారు. రణ్వీర్ సింగ్ హీరోగా డాన్ త్రీక్వెల్ కు సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. కానీ దురంధర్ రిలీజ్ తర్వాత సీన్ మారిపోయింది. ప్రెజెంట్ దురంధర్ సీక్వెల్ పనుల్లో ఉన్న రణ్వీర్ డాన్ త్రీక్వెల్ నుంచి తప్పుకున్నారు. కెరియర్ పీక్స్ కు చేరిన టైంలో డాన్ త్రీక్వెల్లో నటిస్తే అనవసరమైన విమర్శలు ఫేస్ చేయాల్సొస్తుందన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారట రణ్వీర్. రణ్వీర్ తప్పుకోవడంతో నెక్స్ట్ డాన్ ఎవరన్న విషయంలో మళ్లీ డిస్కషన్ మొదలైంది. హృతిక్ రోషన్ డాన్ రోల్ కు పర్ఫెక్ట్ చాయిస్ అన్న టాక్ వినిపిస్తోంది. ఆల్రెడీ క్రిష్ 4 పనుల్లో బిజీగా ఉన్న హృతిక్ డాన్ 3కి ఓకే చెబుతారా? చెబితే ఏ సినిమాను ముందు పట్టాలెక్కిస్తారు? ఈ ప్రశ్నలకు సమాధానం దొరకాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.